ఉత్తర telangana politics ని హీటెక్కిస్తున్నాయి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు. ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించి ఓ అడుగు ముందుకేసింది బీజేపీ. కానీ అభ్యర్థి విషయంలో కాంగ్రెస్ ఇంకా కన్ఫ్యూజన్ లో ఉంది. టీచర్ ఎమ్మెల్సీపై ఇంకా హారన్ కొట్టలేదు కారు పార్టీ. కానీ ప్రతిష్టాత్మక కేయూ కేంద్రంగా కొత్త సమీకరణాలకు తెరలేచింది. సబ్బండ వర్గాలు ఏకం కావడంతో ఒక్కసారిగా పాలిటిక్స్ అలర్ట్ అయ్యాయి. పోటీ విషయంలో తగ్గేదే లేదనడంతో పార్టీలు ఉపాధ్యాయ సంఘాల్లో హాట్ టాపిక్ గా మారిందా కట్అవుట్. ఇంతకీ టీచర్ పాలిటిక్స్ ని తన చుట్టూ తిప్పుకుంటున్న ఆ నాయకుడెవరు? గులాబీ పార్టీలో గుబులు పుట్టిస్తున్న ఉద్యమకారుడెవరు?
వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉత్తర తెలంగాణ హెడ్ క్వార్టర్లో గుబులు పుట్టిస్తున్నాయి. ప్రధాన రాజకీయ పార్టీల్లో పోటీ చేసే అభ్యర్థులెవరనే చర్చ హాట్ టాపిక్గా మారింది. తెరపైకి వస్తున్న పేర్లతో అటు ఉపాధ్యాయుల్లోనూ ఇటు రాజకీయ నాయకుల్లోనూ ఈ విషయం తీవ్ర చర్చనీయాంశమవుతోంది. ఉపాధ్యాయ సంఘాలలో కీ రోల్ పోషించిన నాయకులు పెద్దల సభలో స్థానం కోసం తెగ ఆరాటపడుతున్నారు. ప్రధాన రాజకీయ పార్టీలలో ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికల సందడి, మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికల కసరత్తు జోరందుకుంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానంతో పాటు Karimnagar, Adilabad, Medak, Nizamabad teacher, graduate MLC ఎన్నికలకు నగారా మోగనుంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల ఎమ్మెల్సీ స్థానం 12 జిల్లాల్లో 191 మండలాలకు విస్తరించి ఉంది. 24,905 మంది ఉపాధ్యాయ ఓటర్లు ఉన్నారు. ప్రధాన రాజకీయ పార్టీల్లో బీజేపీ మాత్రమే ఈ మూడు స్థానాల్లో అభ్యర్థుల పేర్లు ప్రకటించి ముందు వరుసలో నిలిచింది. ఉపాధ్యాయ ఎన్నికల నోటిఫికేషన్కి ముందే అభ్యర్థుల ప్రకటనతో పొలిటికల్ హీట్కి తెరలేపింది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ మాత్రం ఎవరికి మద్దతు తెలపాలి, పోటీ చేయాలా వద్దా అనే విషయంలో ఎటూ తేల్చుకోలేక సందిగ్ధంలో ఉంది. 10 ఏళ్లు అధికారంలో ఉండి క్రియాశీల రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటిదాకా ఎలాంటి చర్చ లేకుండా పూర్తి స్తబ్దుగా ఉంది. బీఆర్ఎస్ వ్యూహమేంటి అనే దానిపై కాంగ్రెస్ వేచి చూసే ధోరణితో వ్యవహరిస్తోంది.
వారం రోజుల నుంచి ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లోని రాజకీయాల్లో ఉపాధ్యాయ సంఘం వ్యవహారాల్లో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. పార్టీలు స్తబ్దుగా, వ్యూహాత్మకంగా ఉన్నప్పటికీ అనూహ్యంగా కాకతీయ యూనివర్సిటీ సహా సామాజిక సంస్థలు, కుల సంఘాలు, విద్యారంగంలోని వివిధ అసోసియేషన్లు కీలక నిర్ణయం వైపు అడుగులు వేశాయి. పార్టీలు ఉపాధ్యాయ సంఘాలతో సంబంధం లేకుండా టీచర్ ఎమ్మెల్సీ రాజకీయాల్లో కీలక నిర్ణయాలు తీసుకుని అటు రాజకీయ పార్టీలు, ఇటు ఉపాధ్యాయ సంఘాల్లో పెద్ద ఎత్తున చర్చకు తెరలేపాయి. 2001 నుంచి తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషిస్తోన్న వ్యక్తిగా, కేయూ రీసెర్చ్ స్కాలర్గా, విద్యారంగంతో విస్తృత సంబంధాలున్న కూడా మాజీ చైర్మన్ సంగంరెడ్డి సుందర్రాజ్ యాదవ్పై ఉపాధ్యాయ, అధ్యాపక, ఆచార్య సంఘాలు, సామాజిక సంస్థలు, ప్రైవేటు విద్యా సంస్థల సంఘాలు ఫోకస్ చేశాయి. ఉత్తర తెలంగాణ కేంద్రంగా ఉన్న కాకతీయ యూనివర్సిటీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కీలకమవుతోంది. విద్యా సంస్థల అసోసియేషన్లలో క్రియాశీలకంగా ఉండి బీసీ సామాజిక ఉద్యమాల్లో రాష్ట్ర స్థాయి నేతగా ముద్రపడిన సుందర్రాజ్ యాదవ్పై ఆయా సంఘాలు ఫోకస్ చేశాయి. టీచర్ ఎమ్మెల్సీకి ఆయన సమర్థుడని భావించి ఒత్తిడి తేవడంతో వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నట్లు సంగంరెడ్డి సుందర్రాజ్ యాదవ్ ప్రకటించారు. విద్యావేత్తగా, సామాజిక ఉద్యమ నేతగా, తెలంగాణ ఉద్యమకారుడిగా ఉన్న సుందర్రాజ్ యాదవ్ని శాసన మండలికి పంపాలనే పట్టుదలతో ఉన్న సంఘాలు బహిరంగంగానే మద్దతు ప్రకటించడంతో ఉత్తర తెలంగాణ కేంద్రంలో రాజకీయాలు హీటెక్కుతున్నాయి. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన ఉద్యమకారుడిగా, తన విద్యా సంస్థలని ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి అడ్డాగా మార్చిన నాయకుడిగా సుందర్రాజ్ యాదవ్కు ఉత్తర తెలంగాణలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఉమ్మడి ఏపీ రాజకీయాల్లో ఆయన సొంత బాబాయ్ సంగంరెడ్డి సత్యనారాయణ యాదవ్ మంత్రిగా పనిచేసిన సంబంధాలు కూడా ఉన్నాయి. కూడా తాజా మాజీ చైర్మన్గా వివిధ రాజకీయ పార్టీలతో సుందర్రాజ్కి సత్సంబంధాలున్నాయి. గొల్లకురుమ సామాజిక వర్గం నుంచి రాజ్యసభ రేసులో ఉన్న సుందర్రాజ్ యాదవ్కి గతంలో అవకాశం అందినట్లే అంది చేజారింది. రెండుసార్లు వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేసే అవకాశం వచ్చినా చివరి నిమిషంలో కేసీఆర్ జోక్యంతో పార్టీ ప్రయోజనాల రీత్యా వెనక్కి తగ్గాల్సి వచ్చింది. అప్పట్నుంచే సుందర్రాజ్ యాదవ్ పేరు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మారుతున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో మరోసారి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలతో మూడు జిల్లాల రాజకీయ ముఖ చిత్రంపై చర్చనీయాంశమవుతున్నారు సుందర్రాజ్ యాదవ్. తాను ఇప్పటిదాకా ఏ రాజకీయ పార్టీని మద్దతు అడగలేదని, సబ్బండ వర్గాల మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగానే టీచర్ ఎమ్మెల్సీగా బరిలోకి దిగుతున్నానని సుందర్రాజ్ ప్రకటించారు. కలిసొచ్చే సంఘాలు, స్వచ్ఛందంగా మద్దతిచ్చే పార్టీలను కలుపుకుని ఎన్నికల్లో విజయం సాధిస్తానని ధీమాతో ఉన్నారాయన. అయితే ఇప్పుడు అధికార పార్టీ వ్యూహం ఎలా ఉంటుంది? ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది రాజకీయ పరిశీలకుల్లో ఆసక్తి రేపుతోంది.